ఎల్బి పట్టణం ఒంగోలు రోడ్ లోని రైల్వే గేట్ వద్ద ఉన్న బొమ్మల్లో అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను మంగళవారం నాడు తొలగింపు కార్యక్రమం సందర్భంగా తమపై ఒక వర్గానికి చెందిన వారు దాడి చేశారని అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా తమ నివాస గృహాలను కూల్చివేయడాన్ని నిరసిస్తూ ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో పొదుల మండల రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం వద్ద బుధవారం నాడు ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఈ ధర్నాను ఉద్దేశించి ఎరుకుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మోహన్ కుమార్ ధర్మ గిరిజన ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరం సత్యం జిల్లా అధ్యక్షులు జే శ్రీనివాస్ మండల అధ్యక్షులు జయనాగరాజు తదితరులు ప్రసంగించారు అనంతరం తహసీల్దార్ వెంకట కృష్ణారెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు Vem cá, vem ధర్మ ఎరుక పోరాడు పోరాడుస్తుంది ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుని అయితే ఈ ప్రకాశం జిల్లా పొదిలి గ్రామం నందు టైలర్స్ కాలనీలో ఎంతో కొన్ని సంవత్సరాల నుంచి నిరుపేదలు ఎరుకల ప్రజలు వారికి ఎక్కడ కూడా సెంటు భూమి లేదు వారికి ఎక్కడ కూడా డాబా లేదు కనీసం వారికి ఉద్యోగాలు లేవు ప్రభుత్వం సాకారం కూడా ఈ సందర్భం తెలియపరుస్తున్నాం అటువంటి పరిస్థితుల్లో మరి రోడ్డు అదే అదేవిధంగా అది ప్రభుత్వ భూమి అవ్వచ్చు లేదా మాన్యం అవ్వచ్చు కానీ ప్రభుత్వం ఏం చేయాలంటే నిరుపేద ఎరుకల ప్రజలు ఉన్నారు కదా వారికి ప్రభుత్వం నుంచి మరి వారికి ఇతర సమస్యలకి డబ్బులు ఇచ్చి కొనుగోలు చేయాలా కానీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది గిరిజనుల ప్రభుత్వం అని చెప్పి ఇది ఎరుకల ప్రజల ప్రభుత్వం అని చెప్పి మా ఎరుకల ప్రజల్ని మాయ చేసి మా ప్రజల్ని మోసగించి మరి మా ఇళ్ళకు వచ్చి మేము పందులు కోస్తుంటే గాడుజులు కోస్తుంటే బుట్టలు వెళ్తుంటే తట్టలు వెళ్తుంటే మా పిల్లల దగ్గరకు వచ్చి ఆడించి పాడించి అమ్మ మీకు పెద్ద మీ పెద్ద తండ్రి లాంటివాడిని మీ బాబాయ్ లాంటివాడిని మీ తాతలు అని చెప్పి నమ్మించి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు వీళ్ళందరూ కూడా మోసగించడం జరిగింది మేము కూడా మోసపోయాం మమ్మల్ని ఆదరిస్తారేమని చెప్పి మోసపోతే చివరికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి అడుగు కాదు తొలి నేరం తొలి నేరం వదిలి గ్రామంలో మా ఎరుకల ప్రజలు ఇల్లు కూల్చేయటం మేము ఈ మీద మాకు అనుమానం వేస్తున్నది మేము ఈ భారతదేశంలో పుట్టేవాళ్ళ మాకు అనుమానం వేస్తుంది మేము ఇక్కడ వాళ్ళ పాకిస్తాన్ వాళ్ళ మాకు అనుమానం ఉంది అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుంది ఈ యొక్క భారత రాజ్యాంగంలో ఈ భూభాగం ఏ ప్రజలకైనా సరే వారికి ఉండటానికి ఇల్లు కట్టుకోవటానికి గుడ్డ చదువుకోవటానికి చదువు మరి ఆరోగ్యానికి ఆహారం వైద్యము విద్య వైద్యం కూడా అందించాలని ఉంది కానీ ఈ ప్రభుత్వం ఏమీ కూడా చేయట్లేదు ఈ ప్రభుత్వం ఈ యొక్క ఎరుకల ప్రజలు వారి యొక్క సొంత ఒత్తులతో బాగుపడుతున్నప్పుడు వారిని రచింపజేస్తుంది మరి అదే భాగంలో ఈ రోజు నిరుపేదలు ఎరుకల వాళ్ళు అదే మాన్యులో కానీ దేవుడు మాన్యులో కానీ ముస్లిం మాన్యులో కానీ ఇతర ఇతర అగ్రవర్ణాలు అధికార పార్టీ వాళ్ళు మరి వాళ్ళు మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి షాపింగ్లు కట్టారే వారు ఇల్లు కూల్చారా మీరు వాళ్ళు కూల్చడానికి తాసిల్దార్కి ధైర్యం లేదా త్వరకాపురం ఎమ్మెల్యేకి ధైర్యం లేదా పోలీసు వాళ్ళకి ధైర్యం లేదా అడుగుతా కాబట్టి ప్రభుత్వం చాలా తప్పుడు పనిచేసింది ఎటువంటి హెచ్చరికలు లేకుండా తహసీల్దార్ గారు ఎంఆర్ఓ గారు అక్కడ ఇంకో గౌరవ విషయం ఏంటంటే ప్రభుత్వం వారు ఉండి ఒకళ్ళు తొలగించాలా తొలగించి వాళ్ళకి ఆల్రెడీ ఎక్కడ స్థలం చూపియ్యాలా వాళ్ళు పక్కా గృహాలు కట్టేవా ఈ గ్రామంలో ముస్లింస్ కొంతమంది పెద్దలు ఆడకొచ్చి రౌడీలు చేసి మా గిరిజనులు కొట్టడం జరిగింది అవి వీడియోలు కూడా సందర్భాన్ని చేస్తాను కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని దగాన్ని మా ఎరుకల సంఘాలు గిరిజన సంఘాలు మరి నిరసిస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే తహసీల్దార్ ఇప్పటికైనా ఇంకో గౌరవ విషయం ఏంటంటే మరి ఇక్కడ మార్కాపురం నుంచి శాసనసభ్యుడు మరి పొదులు రావడం జరిగింది పొదులు వచ్చి మా యొక్క గిరిజన ఇల్లు చూస్తానికి ఆయనకి ఇష్టం లేదు అంటే మేము అంటరానం కదా మేము గిరిజనులం కదా మా ఓట్లు వేయలేదు కదా మా ఓట్లు వేయించుకోలేదు కదా అందుకని మా గ్రామం కాబట్టి మేము ఎమ్మెల్యే యొక్క నిర నిలకూరి మరి ఆయన చేసిన దుర్మార్గ చర్యలు కూడా మేము ఖండిస్తా ఉన్నాం ఎమ్మెల్యే ఇల్లు కూడా మేము ముట్టడిస్తాం ప్రభుత్వం వెంటనే ఈ యొక్క చర్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించి ఎక్కడైతే గుడిచిలో పీకేశారో అక్కడ స్థలాలు ఇచ్చి వారికి పక్కా గృహాలు కట్టియాలని లేకపోతే తహసీల్దార్పై పోలీసు వారిపై ముస్లిం పెద్దలపై ఎస్సీ ఎస్టీ కేసు కట్టాలని ఎస్టీ కమిషనర్కి కలెక్టర్కి ఇంకా తదితర అధికారుల దగ్గర కూడా మా గిరిజ్ సంఘాలు కూడా వెళ్తాయి మరి వారు వెంటనే స్పందించి కట్టకపోతే వాళ్ళకి ఇళ్ల స్థలాలు లేకపోతే వెంటనే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు కలుపుకొని ఆందోళన చేపడతానని హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ చెప్ప మీ బాధలు కూడా ఏంటంటే తట్ల బొట్లు అనుకునేవాడు చో చేసుకున్న పనులు ఎన్ని మెచ్చుకునేవాడు అక్కడ ఎక్కడో ఎడ కొంతమంది ఉన్నారు కాబట్టి టౌన్ లోకి వస్తే పని పాట దొరుకుతుంది అంటే